100 కోట్ల నుంచి కోటి రూపాయలకు పడిపోయినా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వడానికి తిరిగి వస్తున్న హీరో ఎవరో తెలుసుకుందామా ఫ్రెండ్? సినీ ఇండస్ట్రీలో సక్సెస్ ఉంటేనే రేస్ లో నిలబడతారు. సక్సెస్ ఉంటేనే దర్శకులైనా నిర్మాతలైనా సినిమాలు తీయడానికి ముందుకు వస్తారు. అది హీరో అయినా హీరోయిన్ అయినా సక్సెస్ ఉంటేనే సినిమా రంగంలో రాణించగలుగుతారు. యంగ్ హీరో తన సినిమాతో 100 కోట్లకు పైగానే కలెక్షన్ సాధించారు. దీంతో యంగ్ హీరోలోనే టాప్ గా నిలిచారు. కట్ చేస్తే అదే హీరో వరుస ఫ్లాపులతో సతమతం అవుతున్నప్పటికీ రెండు సినిమాలతో మళ్ళీ ముందుకు రాబోతున్నారు. అతను మరెవరో కాదు, శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన హ్యాపీ డేస్ చిత్రంలో రాజేష్ పాత్రలో నటించిన Nikhil. అనేక విజయవంతమైన చిత్రాలు అయిన స్వామిరారా, కార్తికేయ, ఎక్కడికి పోతావు చిన్నవాడా, అర్జున్ సురవరం, కార్తికేయ 2, 18 పేజెస్ వంటి చిత్రాలు ఉన్నాయి. Nikhil తన కెరియర్ లో అనేక అవార్డులను అందుకున్నారు. అంతేకాకుండా 2 సార్లు నంది అవార్డును గెలుచుకున్నారు. ముఖ్యంగా కార్తికేయ 2తో Nikhil క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఆ తర్వాత స్పై, అప్పుడో ఇప్పుడో ఎప్పుడో వంటి సినిమాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. అయినప్పటికీ స్వయంభూ, కార్తికేయ 3 వంటి చిత్రాలతో Nikhil ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.